ఎప్పుడెప్పుడు, ఇంకెప్పుడు, ఇంకా ఎప్పుడు అని 6 ఏళ్లుగా తమ హీరోని సోలోగా చూడాలనుకున్న నందమూరి అభిమానులకి ఆ క్షణాలు రానే వచ్చేశాయి. దేవర స్క్రీన్ల మీదకు దూసుకొచ్చేశాడు. ఎర్ర సముద్రం సాక్షిగా దేవర మెరుపులు కురిపిస్తుంటే సీ బ్యాక్ డ్రాప్ లో వస్తున్న మిగిలిన సినిమాల గురించి ఇప్పుడు డిస్కషన్ షురూ చేశారు నెటిజన్లు. అండర్ వాటర్ సీక్వెన్స్ చేయడానికి చాలా శ్రమ పడాల్సొచ్చింది. గోవాలో సముద్రంలో సీన్స్ చేస్తుంటే సిచ్యుయేషన్ మామూలుగా లేదు. దేవర కోసం మా ఆర్ట్ డైరెక్టర్ ప్రత్యేకంగా కొన్ని బోట్స్ తయారు చేశారు అంటూ దేవర సీ సీక్వెన్స్ గురించి చాలా చెప్పేశారు మేకర్స్. వాళ్ళు తెర వెనుక పడ్డ కష్టమంతా తెర మీద అందంగా కనిపిస్తుంటే శ్రమనంతా మరచిపోతున్నారు. దేవర సీక్వెల్లోనూ సముద్రపు జోరును చూపించడానికి సిద్ధమవుతున్నారు. ఈ ఏడాది క్రిస్మస్ సందర్భంగా రిలీజ్ చేస్తామంటున్న తండేల్ మూవీ సైతం సముద్రం బ్యాక్డ్రాప్లోనే జరుగుతుంది. ఉత్తరాంధ్రలో జరిగే ప్రేమ కథగా దీన్ని రూపొందిస్తున్నారు. లవ్ స్టోరీకి దేశభక్తికి ముడిపెడుతూ ఉత్తరాంధ్ర నేపథ్యంతో తెరకెక్కిస్తున్నారు చందు మొండేటి. ఇటు కేజీఎఫ్ త్రీక్వెల్ కూడా సముద్రం బ్యాక్డ్రాప్లోనే ప్రధానంగా సాగబోతోంది. తాను అప్పటిదాకా తయారు చేయించిన బంగారాన్నంతా తీసుకుని సముద్రంలోకి వెళ్లిపోతాడు రాకీభాయ్. అక్కడ్నుంచి అతడు ఎలా బయటపడ్డాడు, అక్కడ్నుంచి ఎటు వెళతాడు, ఏం చేస్తాడు అనేదే threequel story. Power star Pawan Kalyan నటిస్తున్న ఓజీ సినిమా కూడా సీ బ్యాక్డ్రాప్లోనే సాగుతుంది. ఓజీ చూద్దురుగాని బాగుంటుంది అంటూ ఫ్యాన్స్కి ఈ సినిమా గురించి ఇప్పటికే ఒక పాజిటివ్ హింట్ ఇచ్చేశారు పవన్ కళ్యాణ్. ఓజీలో సీ బ్యాక్డ్రాప్ని ఎంతగా వాడుకుంటారో తెలియాలంటే మాత్రం let's wait and see.